నా పేరు సయ్యద్ ఆరిఫ్ హుస్సేన్, మండల అధ్యక్షుడు నేను, nellore జిల్లా మా ఏడు వార్డుల ఇన్ఛార్జ్ ప్రెసిడెంట్ అనమాట. ఈరోజు మేము నలభై మూడో డివిజన్ జెండా వీధిలో దాదాపు ఒక ఐదు వందల మందితో నారాయణ గారు ప్లస్ విపిఆర్ గారి సమక్షంలో, వాళ్ళ ఆహ్వానం మేరకు వాళ్ళ సమక్షంలో ఈరోజు పార్టీ చేరడానికి ముఖ్య కారణాలు, గత పన్నెండు సంవత్సరాల నుంచి వైఎస్ఆర్సీపీలో ప్రజా సమస్యల పైన అనేక సమస్యల పైన మేము పోరాటాలు చేసి ప్రజల సేవ కోసం పాటుపడినాం అనమాట. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రజల వ్యతిరేకత వల్ల tdp పార్టీలో ఈరోజు మేము భారీ సంఖ్యలో జెండా వీధిలో చేరడం జరిగిందన్నమాట. ఈ అవకాశం మాకు కల్పించిన నారాయణ గారికి, విపిఆర్ గారికి, అజీజ్ గారికి, మన మా మాజీ మేయర్ అజీజ్ గారికి ధన్యవాదాలు తెలుపు. వాళ్ళకి ఎటువంటి మచ్చ చెడ్డ పేరు రాకుండా పార్టీకి అనుగుణంగా అందరినీ కలుపుకొని వార్డుల సమస్యలపైన అనుక్షణము పోరాటం చేస్తూ ముందుకు సాగుతామని, జరగబోయే ఎన్నికల్లో, రేపు జరిగే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలలో నారాయణ గారికి, విపిఆర్ గారికి అతి భారీ మెజారిటీతో గెలిపించుకుని మా శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని ఈ సందర్భంగా అందరినీ తెలియజేసుకుంటున్నాను.